आह धन्यवाद। अरे ना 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 � 아는 s a y a a u n a 옆� i 이 ખ્રૈડી ખીણ ખ૨િછી ખીેણા ખાણ ખળી ખીણ ખીણ ખતયાણ, ખિણ ખાણ ખાણ ખીણ ખાણ ખાણ ખજાણ ખાણ ખાણ ખા� ఆపరేషన్ సక్సెస్ కావడానికి సహాయం చేసిన ఎన్డీఆర్ఎఫ్ టీంకి ఎస్టీఆర్ఎఫ్ టీమ్కి లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలాగే సోమశిల చైర్మన్ అండ్ లోకల్ లీడర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి ఈ ఆపరేషన్ని నరబుల్ మినిస్టర్ గారు అలాగే హాన్రబుల్ కలెక్టర్ గారు హానరబుల్ ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచే ఆపరేషన్ మొదలుపెట్టడం జరిగింది అక్కడ స్ట్రక్ అయినటువంటి పెద్ద ముప్పై టన్నులు బురు ఉండేటువంటి బోటుని ఇక్కడ ఉండేటువంటి లోకల్గా ఉండేటువంటి మత్స్యకారులు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ఈతగాళ్ళు వీళ్ళందరి సహాయంతో దాన్ని లోపలు కట్టి ఇట్లా లోకల్గా ఉన్నటువంటి మీ వేరే బోట్ల ద్వారా దాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది ఇప్పుడే దాన్ని మీరు చూస్తున్నారు సురక్షిత ప్రాంతానికి తరలిచ్చారు అదేవిధంగా నిషిద్ధత ఈ ప్రాంతంలో ముందు ముందు కూడా ఇంకెప్పుడు కూడా బోట్లు ఇక్కడ నిలపరాదని చెప్పి అధికార యంత్రాంగం వాళ్ళని ఆదేశించడం జరిగింది ప్రభుత్వ యంత్రాంగానికి అదేవిధంగా ఇక్కడ దానికి సహకరించినటువంటి లోకల్గా ఉండేటువంటి అందరికీ కూడా మన ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది ఇది ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగేదంటే ఏం జరుగుతుంది ఏంటి అని ఏ గంటకు ఆ గంటకి గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు గంట గంటకి మానిటర్ చేస్తూ ఇక్కడ ఎట్లా చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏ విధంగా జరుగుతూ ఉంది ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పి గంట గంటకి ఆయన తెలుసుకుంటూ మమ్మల్ని మాకు దిశానిర్దేశం చేస్తూ తొందరగా వీలైనంత తొందరగా ఈ సమస్యని పరిష్కారం చేసేందుకు ఆయన చూపినటువంటి చొరవ చొరవకు మేము ఆయన ఆయన తొరవతోనే ఈ విధంగా ఎంబటే దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను